టీమిండియా మాజీ క్రికెటర్ dinesh karthik ipl నుంచి తప్పుకున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం కామెంటేటర్గా పనిచేస్తున్న కార్తిక్ రాబోయే ఐపీఎల్ సీజన్లో సరికొత్తగా కనిపించనున్నాడు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఫ్రాంచైజీకి కొత్త బ్యాటింగ్ కోచ్, మెంటోర్గా పనిచేయనున్నాడు కార్తిక్. ముప్పై తొమ్మిదేళ్ల కార్తిక్ ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు ముగిసిన తర్వాత ఇటీవలే అన్ని రకాల ఆటల నుంచి రిటైర్మెంట్ ప్రకటించిన సంగతి తెలిసిందే. కార్తిక్ రెండు వేల ఏడులో ప్రారంభ టీ ట్వంటీ ప్రపంచ కప్ను గెలుచుకున్న భారత జట్టులో ఒకడు. అతని రిటైర్మెంట్ వరకు ఐపీఎల్ ప్రతి ఒక్క ఎడిషన్ను ఆడాడు. అలాగే ఆర్సీబీతో ఆటగాడిగా రెండు వేరువేరు ప్రాంతాలను పోషించేందుకు కార్తిక్ సిద్ధమయ్యాడు. రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు నుంచి అద్భుతమైన ఫామ్తో ఆకట్టుకున్నాడు కార్తిక్. రెండు వేల ఇరవై రెండు సీజన్లో ఫినిషర్గా అద్భుతంగా ఆకట్టుకున్నాడు. దీంతో ఆస్ట్రేలియాలో జరిగిన టీ ట్వంటీ ప్రపంచ కప్ కోసం భారత జట్టులో ఎంపికయ్యాడు. ఇక రెండు వేల ఇరవై మూడు సీజన్లో మాత్రం కార్తిక్ డీలా పడ్డాడు. కార్తిక్ ఈ సంవత్సరం ప్రారంభంలో నూట ఇరవై ఏడు పాయింట్ ముప్పై ఆరు తుఫాన్ స్ట్రైక్ రేట్తో మూడు వందలకు పైగా పరుగులు సాధించి లీగ్ నుంచి తప్పుకున్నాడు. క్రిక్ బస్కి ఇటీవల ఇచ్చిన ఇంటర్వ్యూలో కార్తిక్ మాట్లాడుతూ కోచ్గా మారడం ద్వారా ఆటకు తిరిగి రావాలని కోరుకున్నాను అంటూ తెలిపాడు. కోచింగ్, కామెంటేటర్గా కనిపించాలని నేను కోరుకుంటున్నాను. ఇది కనిపించేంత సులభం కాదు, కానీ నేను దీనిని అంగీకరించాలి. ఆర్సీబీతోనే ఆడిన కొంతమంది ఆటగాళ్లు తిరిగి రావడానికి చాలా ఆసక్తిగా ఉన్నారంటూ చెప్పుకొచ్చాడు కార్తిక్.